అతన్ని బంధించి మా ముందుకు ఎందుకు తీసుకురాలేదు? అతను మా వీర రాక్షస సైనికులనందరినూ అంతం చేశాడు. అతనికి జీవించి ఉండడానికి ఎట్టి అధికారము లేదు. అతను జీవించి ఉండడం మా వరప్రసాదిత శక్తులకే కళంకమవుతుంది.
రాక్షస వీరులారా, సేనానాయకుని మహారాజు సులక్షణుడు కాదు, శివలింగం నుంచి వచ్చిన ఓ తీక్షణ జ్యోతి చంపింది.
ఏమిటి నువ్వు వాగుతున్నది? మా సేనానాయకుడు అవిలవుడు రాక్షస వీరులతో పాటు మరణించాడా? కామరూపరాజైన దుష్ట సుదక్షిణుడు మాకెప్పుడు పరమశత్రువు. మేము అతన్ని మా చేతులతోనే అంతం చేస్తాం. రాక్షస వీరులారా, కామరూప దేశంపై దండెత్తండి.
పుత్రా భీమా, ఎవరినైనా శివభక్తుణ్ణి చంపడానికి వెళ్తున్నావా?
మాత, ఎవరు చెప్పారు శివభక్తుణ్ణి చంపడానికి వెడుతున్నానని?
ఆ పిలక ఉన్న నారదమునే, ఆయనే నిన్ను బ్రహ్మదేవుల తపస్సు చేయమని ఉపదేశించారుగా. పుత్రా, అలా నువ్వు ఎవరినైనా శివభక్తుల్ని గనక పీడిస్తే శివుని క్రోధం నిన్ను క్షమించదు పుత్రా, క్షమించదు. బ్రహ్మదేవులు కూడా వరమిచ్చే సమయాన ఇదే చెప్పారు. పుత్రా, నువ్వు ఈ ఆలోచనని మాని పుత్రా, ఈ ఆలోచనని మాని.
ఆ సుదక్షిణుడు మా సేనానాయకుడు అవిలవుణ్ణి ఇంకా అనేక రాక్షస వీరులను సమాప్తం చేసేశాడు. మేమతన్ని జీవించి ఉండనీయం మాత. అలా మేము దుష్ట సుదక్షిణుణ్ణి దండించకపోతే ఇక మమ్ము ఈ పృథ్వీ సామ్రాట్టుగా ఎవరు అంగీకరిస్తారు?
వద్దు పుత్రా, నేను నిన్ను ఈ విధంగా మరణించనివ్వను పుత్రా, నేను నిన్ను వెళ్ళనివ్వను.
మా చేతిని వదులు మాత, మమ్మల్ని వెళ్ళని.
వద్దు పుత్రా, నేను నిన్నెక్కడికి వెళ్ళనీయను.
మమ్మల్ని ఆపడానికి నువ్వు ఎవరు? వరాలని పొందగానే నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయావు. ఇక ఇప్పుడు మేము నీ మాటని వినం.
రాజా, తమరి ఆలోచన అత్యుత్తమమైనది. నేటి నుండి మనం నిరంతర శివపూజకే సంకల్పాన్ని ప్రారంభిద్దాము. నేటి నుండి మనం ప్రతిదినం పరమశివుల వ్రతాన్ని చేద్దాం. ఇంకా ఫలాహారాన్ని భుజిస్తూ మన జీవితాల్లోని అన్ని క్షణాలని శివచరణాలకు సమర్పించుకుందాం.
అయితే సమయాన్ని సదుపయోగం చేసుకుని మనం మన సంకల్పాన్ని ఇప్పటి నుంచి ఆరంభించాలి మహారాణి.
అనర్థం జరిగింది మహారాజా. వరప్రసాదిత భీమాసురుడు మన దేశంపై ఆక్రమణ చేశాడు. అమాయక ప్రజలను, సైనికులను చంపుతూ ఈ వైపుకే వస్తున్నాడు.
ఇప్పుడేమవుతుంది మహారాజా?
పరమశివులు మన రక్షకులు. ఏ విధంగా భీమాసురుని సైనికుల నుంచి పరమేశ్వరులు ముందు కూడా మనల్ని రక్షించారో అదేవిధంగా ఇప్పుడు చేస్తారు. దేవి సుదక్షిణ, మనం శివపూజా సంకల్పంతో ఇక్కడికి వచ్చాం. ముందుగా మేము శివశంకరుల ఆశీర్వాదాన్ని ప్రాప్తించుకుని ఆ తర్వాత భీమాసురుడితో యుద్ధం చేస్తాం.
దుష్ట సుదక్షిణ, నీకు రాక్షస విద్రోహానికి దండన విధించడానికి మేమే స్వయంగా వచ్చాం.
దండన లేదా పురస్కారాన్నిచ్చే అధికారం సృష్టి విధి విధానకర్త పరమశివులదే Bheemasura. నీవు కావాలనుకున్నా మమ్మల్ని ఏమీ చేయలేవు, ఏమీ చేయలేవు. నీవు శివకోపానికి గురి కాకూడదనుకుంటే ఎలా వచ్చావో అలాగే తిరిగి వెళ్ళిపో. ఒక శివ భక్తుడు ఒక దుర్మార్గుడైన రాక్షసుణ్ణి పృథ్వీకి సామ్రాట్టుగా ఎప్పటికీ అంగీకరించడు, ఎప్పటికీ.
Bheemasura, నువ్వు శివభక్తుల్ని బాధిస్తే పరమశివుల చేతిలో నీ మరణం తథ్యం. నువ్వు శివభక్తుల్ని చంపాలని ప్రయత్నిస్తే శివుని కోపం నిన్ను క్షమించదు.
రాక్షస వీరులారా, ఈ రాక్షసుల శత్రువుని బంధించి సహ్యాద్రి కారాగారంలో పడవేయండి. రేపటి లోపల ఇతను మమ్మల్ని పృథ్వీ సామ్రాట్టుగా అంగీకరించకపోతే మేము ఇదే ఖడ్గంతో ఇతని శిరస్సుని ఖండించి వేస్తాము. ఆ పైన పరిణామం ఏమైనా సరే. పదండి.
స్వామి, నేను తమతో బందీగృహానికి వస్తాను. సంకటమయ ఘడియలలో నేను తమరిని విడిచి ఉండలేను, ఎప్పుడూ ఉండను.
ఓం బ్రహ్మణే నమః. అనర్థం జరిగింది పరమపిత, అనర్థం జరిగింది. జగత్తులో బ్రహ్మవాక్కు మిథ్యగా మారింది పరమపిత. నేడు దుష్ట భీమాసురుడు ఒక శివభక్తుని బాధించడంలో సఫలీకృతుడయ్యాడు. పరమపిత, తమరు కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి పరమపిత. తమరి ఆరాధన, తమరి సాధనలకు విరామాన్ని ఇయ్యండి. తమరి కళ్ళు తెరవండి పరమపిత. లేదంటే దుష్ట భీమాసురుడు పృథ్వీలోకాన్ని తన అత్యాచారాలతో అల్లకల్లోలం చేస్తాడు పరమపిత. తమరు కళ్ళు తెరవండి.
నారద, అత్యాచారానికి అంతం అతని అత్యాచారాలతో పాటే రావడం సముచితమైంది. అందువల్ల ఈ సమయాన నువ్వు ఉత్తేజితుడవు విచలితుడవు కాకు. స్థైర్యంతో మా మాట విను. ఈ సమయాన నిన్ను నీ కర్తవ్యం పిలుస్తోంది.
నా కర్తవ్యమా? నారాయణ నారాయణ, నాకేమీ అర్థం కాలేదు పరమపిత.
నారద, మహారాజు సుదక్షిణుడు మహారాణి సుదక్షిణిల శివభక్తి అత్యాచారి భీమాసురుని అంతానికి కారణమవుతుంది. అందువల్ల ఆ ఇరువురు తమ జీవితంలోని ప్రతి క్షణాన్ని శివచరణాలకు సమర్పించుకోవాలి. నువ్వు సహ్యాద్రి కారాగారానికి వెళ్ళి కామరూపదేశ మహారాజు సుదక్షిణుడు మహారాణి సుదక్షిణలకి అన్ని విధాలా సహాయం చెయ్యి.
తమ ఆజ్ఞ పరమపిత. Om Namah Shivaya.
మహారాజా, ఏమిటి ఆలోచిస్తున్నారు తమరు? మేము ఎన్నో మార్లు మిమ్మల్ని ప్రశ్నించాము, కానీ తమరు మా ప్రశ్నకి సమాధానమే ఇయ్యట్లేదు. మహారాజా, ఏం ఆలోచిస్తున్నారు తమరు?
ఆలోచించడం మా పని కాదు మహారాణి. ఇప్పుడు మన గురించి ఏం ఆలోచించాలన్నా మహాదేవ పరమశివులే ఆలోచిస్తారు. నువ్వు ఈ విధంగా చింతించకు.
తమరు నా మాట వినండి మహారాజా. ఈ దుష్ట రాక్షసుణ్ణి పృథ్వీ సామ్రాట్టుగా అంగీకరించండి. లేదంటే ఈ దుష్టుడు మనల్ని బ్రతకనీయడు.
మహా అయితే భీమాసురుడు మమ్మల్ని చంపవచ్చు. మాకు ప్రాణాలపై తీపి లేదు దేవి. జీవన్మరణాలు పరమశివులకే అధీనం. అదే శివేచ్ఛ అయితే మాకు మరణమూ అంగీకారమే. మరి ప్రాణాలు ఉండగా మేము మా శివభక్తికి ఎట్టి కళంకం రానివ్వము. దేవి, మనం నిరంతర శివపూజకై సంకల్పించాం కదా, అందుకు బాగా ఆలస్యమైపోయింది. ఇక మనం ఒక్క క్షణాన్ని కూడా వ్యర్థం చేయకుండా మనల్ని శివచరణాలకు సమర్పించుకోవాలి.
తమరు ఇలా అంటున్నారేమిటి మహారాజా? ఈ కారాగృహంలో శివలింగము లేదు, శివపూజకు యోగ్యమైన సామగ్రి కూడా లేదు. శివపూజను ఎలా చేయగలం?
భగవంతుడు పూజా సామగ్రిని కోరరు, ఆడంబరాన్ని చూడరు. భగవంతుడు భావం భావనలు చూస్తారు. దేవి, పరమ శివశంకరులు మన హృదయాల్లో విరాజిల్లుతున్నారు. మనం వారినే సాక్షిభూతులుగా మన సంకల్ప పూజని ప్రారంభిద్దాం. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
ధన్యోస్మి పరమశివ, అపారం తమరి మహిమ. తమరి భక్తుల సహాయానికై తమరు సదా తత్పరులై ఉంటారు. నేను ఇక్కడికి రావడానికి ముందే తమ భక్తుల భక్తిని సాఫల్యం చేయటానికి అదృశ్య రూపంలో ఇక్కడికి చేరారు. Om Namah Shivaya. మహాదేవ మహాదేవ, ఇలా తమరి సహ్యాద్రి కారాగారానికి విచ్చేసిన తర్వాత కృపతో తమ భక్తులకు తమరి సాక్షాత్ దర్శనాన్ని ఇయ్యండి.
దేవర్షి నారద, తమరా, నేడు నా జన్మ ఎంతో సఫలమైంది. తమరి దర్శనం పొంది మాయామోహాలనే బంధనాల నుంచి ముక్తున్నయ్యాను.
నారాయణ నారాయణ. మహారాజు సుదక్షిణ, మహారాణి సుదక్షిణ, మరి పరమశివశంకరుల కృప ఉన్న వారికి మాయామోహ బంధాలు ఎప్పుడూ ఎలాంటి కష్టాన్ని కలిగించలేవు. కానీ పరమపిత బ్రహ్మదేవుల ఆజ్ఞతో నేను ఏ సందేశాన్ని తమరికి అందిద్దామని వచ్చానో శివేచ్ఛతో ఆ సందేశం నేను రావడానికి ముందే ఇక్కడికి చేరుకుంది. ఇదే విధంగా మీ జీవితంలోని ప్రతి క్షణాన్ని మహాదేవు పరమశివుల చరణాలకి సమర్పించుకుంటూ ఉండండి. పరమశివశంకరులు మీ ఇద్దరిని రక్షిస్తారు, ఆ దుర్మార్గుణ్ణి దండిస్తారు. ఇదే పరమపిత బ్రహ్మదేవుల సందేశం. మీ ఇద్దరికీ శుభమగుగాక. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
దుష్ట సుదక్షిణ,
Om Namah Shivaya.
నువ్వు నీ మంత్రతంత్రాల శక్తితోటి మా కారాగృహంలోనే మమ్ము నాశనం చేయడానికి శివపూజన చేస్తున్నావా?
ఓం
కానీ మేము నిన్ను మాకు అశుభం చేసే ఏ పనిని చేయనియ్యం.
Om Namah Shivaya.
త్యజించు ఈ శివభక్తిని.
Om Namah Shivaya. Om Namah Shivaya.
ఇప్పుడే ఈ క్షణమే మీరిద్దరూ మమ్ము ఈ జగతికే సామ్రాట్టుగా అంగీకరించకపోతే మేము బ్రహ్మ హెచ్చరికని, మా మాత కర్కటి మాటని లెక్క చేయక మీ ఇద్దరిని యమలోకానికి పంపిస్తాం.
Om Namah Shivaya.
మీ ఈ శివభక్తిని త్యజించి మమ్ము ఈ జగతికే సామ్రాట్టుగా అంగీకరించండి.
Om Namah Shivaya.
ఇప్పుడు మా భయంకర క్రోధం నుండి మీ ఇద్దరిని జగతిలోని ఏ శక్తి కాపాడలేదు. క్షమించండి మహాదేవా, నాకు వరాలని ఇచ్చేటప్పుడు బ్రహ్మదేవులు ఇక్కడికి వచ్చే ముందు మాత కర్కటి మాటి మాటికి హెచ్చరిక చేశారు. కానీ నేను నా దురభిమానం, నా అహంకారాల కారణంగా తమ భక్తులను బాధించే భయంకర పాపం చేశాను. ఓ మహాదేవా, నేను పాపిని, అపరాధిని. కానీ తమరు దయాసాగరులు, క్షమకే ప్రతిరూపం. వీలైతే నన్ను క్షమించండి. ఏదైనా చేయండి ప్రభు, కానీ నా పేరు తమరి నామంతో ముడిపడి ఉండాలి. దాంతో భవిష్యత్తులో జగతిలో ఎవ్వరూ కూడా నాలాగా దుష్కర్మలు చేసే దుస్సాహసం చేయకూడదు. అలా నా మృత్యువు సార్థకమవ్వాలి. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
పరమేశ్వరులకు జయము, పరమేశ్వరులకు జయము. ఓ శివశంకర, మా భక్తులపై కృప చూపడానికి, మా భక్తి ప్రపత్తుల్ని పెంపొందించడానికి తమరు ఈ శివలింగంలో శాశ్వతంగా నివసించండి ప్రభు. పరమ శివశంకరులకు జయము.
జయము.
ఆదిదేవ పరమశివ శంకరులకు
జయము.
తన అంత్యకాలంలో భీమాసురుడు పశ్చాత్తాపపడటమే కాకుండా ఆ పైన పరమపావనమైన పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తన ప్రాణాల్ని త్యజించాడు. ఆ కారణంగా మహాదేవ పరమశివులు తమ ఇచ్ఛా కృపలతో భీమాసురుని భక్తిని సుదృఢం చేయడానికి ఈ శివలింగనామాన్ని భీమాశంకరుడిగా సునిశ్చితం చేశారు.
అందరికీ శుభాన్ని కలిగించే భగవంతుడు భీమాశంకరునికి జయము.
తీర్థరాజమైన భీమాశంకరం మహిమతో పాటు మహారాజు సుదక్షిణుడు, మహారాణి సుదక్షిణిలా శివభక్తి కీర్తి కూడా అనంతకాలం అమరమై ఉంటుంది.
భగవంతుడు భీమాశంకరుని యాత్ర చేసే భక్తులు అన్ని రకాల భయము, ఆటంకము, అత్యాచారాల నుండి ముక్తులవుతారు.
దేవేంద్ర, ఈ తీర్థయాత్రా ప్రభావం తమరి భయాన్ని దూరం చేసేసింది. భీమాసురుని అంతం మీకు స్వర్గద్వారాలని మరలా తెరిచింది. వెళ్ళండి దేవేంద్ర, స్వర్గసింహాసనం మీకై ప్రతీక్షిస్తోంది.
కానీ దేవేంద్ర, వెళ్లే ముందర ఈ పావనతీర్థ పవిత్ర స్మృతిని మీ హృదయాల్లో నిలుపుకుని మీ మీ జీవితాలలోని ప్రతి క్షణం శివచరణాలకు సమర్పించుకోండి. దాంతో మీ భవిష్యత్తు ఆ స్వర్గము శివకృపతో సురక్షితంగా ఉంటాయి.
భయముక్తిని కలిగించే భగవంతుడు శ్రీ భీమాశంకరునికి
జయము.
శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, అప్పుడు వచ్చేను జ్యోతిర్లింగములో అజర అమర శివశంకరుడు.